మేమైతే పెద్దమ్మ తల్లి గుడికి వచ్చాము. యువ ఇంకా వాళ్ళ డాడీ దర్శనంకి వెళ్ళారు. అంటే కోడి ఉందని పంపించలేదు. మేము వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ కోడిని ఇచ్చేసి మేము వెళ్తాను. టెంపుల్ అయితే చూడండి.
చుట్టూ చూడండి, చూపిస్తున్నాను. టెంపుల్ అయితే చాలానే పెద్దది, ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఉంది.
ఈరోజు ఫ్రైడే, అందుకనే చాలా మంది వచ్చారు. ఫుల్ ఉన్నారనమాట జనాలంతా. కోడిని అయితే చూపిస్తాను మీకు.
పడుకున్నది.
చూసారా, కోడి అయితే చాలా బాగుంది కదా. చూస్తుంది అంటే మేము మొక్కుందనమాట, అందుకని తీసుకొచ్చాము. ఇక్కడ చూద్దాం కొంచెం క్లోజ్గా చూస్తుంది, ఎగిరిపోతుందేమో, క్లోజ్ చేద్దాం. మా అయితే డ్రెస్ అయితే బాగుందా కామెంట్ చేయండి. ఇదైతే టెంపుల్కి ఎంట్రన్స్ స్టార్టింగ్ కనిపిస్తుంది కదా, అక్కడ ఇంకా రావాలి లోపలికి. అక్కడ ఇంకా వచ్చి పార్కింగ్ కార్స్ అయితే అటు ఉంది, ఇటు ఉంది. అటైతే బైక్స్ పార్క్ చేయాలి, కనిపిస్తుంది కదా మీకు. ఇంకా కోడి కోడులని ఇంకా మేకపోతుల్ని అవి ఎక్కడ కట్ చేస్తారో చూపిస్తాను.
గోపురం
గోపురం పైన ఇంకా కింద వరకు ఇలా ఉంది. లోపలికి వెళ్ళేటప్పుడు అలవ్ లేదనమాట ఫోను, అందుకే బయట చూపిస్తున్నాను. యువ వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత మనమైతే దర్శనంకి వెళ్దాం.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ కాయిన్స్ నిలబెడతారండి. కాయిన్స్ నిలబెడితే అంటే నిలబడితే మనం అనుకున్న కోరిక నెరవేరుతుందని ఒక నమ్మకం అన్నమాట. అందుకని ఇక్కడ చాలామంది నిలబె నిలబెట్టారు. ఇక్కడ కనిపిస్తుంది కదా చుట్టూ టెంపుల్ చుట్టూ అండి. నేను స్టార్టింగ్లో ఉన్నది కొంచెం చూపిస్తున్నాను. ఫోన్ అలవ్ లేదు, కాకపోతే నేను రిక్వెస్ట్ చేశాను కొంచెం తీసుకుంటానని. అమ్మవారిని తీయొద్దన్నారు.
ఇక్కడ మీకు కొన్ని రూముల్లాగా కనిపిస్తున్నాయి కదా, అవేంటంటే మనం తెచ్చుకున్న కోడిని కానీ మేకని కానీ ఇక్కడ వాళ్ళు కట్ చేసి ఇస్తారు, వండిస్తారు కూడా కావాలంటే, లేదంటే మనమే వండుకోవచ్చు. రూమ్ కావాలంటే ముందు రోజు వచ్చి మనం బుక్ చేసుకోవాలండి. కాస్ట్ తక్కువే ఉంటుందిలేండి.
ఇక్కడ మనం తెచ్చిన కోడులను కానీ మేకలను కానీ పూజిస్తారు.
ఫైనల్గా చికెన్ అయితే కోసాను. అక్కడ ఫోన్ ఎలా లేదు. గుడిలో నుంచి వచ్చి అయితే టిఫిన్ తింటున్నాను.
టిఫిన్ మొత్తం అయిపోయింది, అది చెప్తుంది. పూరి, దోశ, ఇడ్లీ, సాంబార్, ఎగ్ దోశ మైసూర్ తింటున్నాను.